మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ప్రపంచంలో ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎన్నో తెలుసుకోవాలి అని మనందరికీ ఒక ఉత్సాహం ఉంటూ ఉంటుంది. ఆ ఉత్సాహానికి తగ్గట్టుగా మన ఇంటికే టీవీలు వస్తున్నాయి. టీవీ మాధ్యమంలో మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. విశేషించి మన వైదిక రక్షణ కోసం, హిందూ రక్షణ కోసం మీ ముందుకు వస్తుంది హిందూ ఛానల్, హిందూ వాహిని అనే పేరుతో 9TV. ఇది మంచి ఆధ్యాత్మిక విలువలు కలిగినటువంటి సంప్రదాయ సౌరభాలను లోకానికి అందించాలి అని మేము కోరుకుంటూ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.
రెండులో అనుకుంటా సుమారుగా యాదగిరి గుట్ల మీద యజ్ఞం చేసి భిక్ష పట్టారు అందరినీ. భవతి భిక్షాందేహి అడిగి హయగ్రీవ యజ్ఞం చేస్తే హయగ్రీవ స్వామి కనపడ్డారు. అట్లాగే కాలస్వరూప హోమం, భగవద్గీత హోమం చేస్తే కృష్ణ భగవానుడు కనిపించాడు, హంస రూపంలో కనిపించాడు. ఆ ఫోటోలన్నీ మా దగ్గర ఉన్నాయి కావాలంటే. ఈ రోజుల్లో కూడా మంత్రాలకి చింతకాయలు ఉన్నాయా, చింతకాయలు రాలుతాయా అని చాలా మంది అనుమానాన్ని వ్యక్తం చేస్తూ మన హిందూ ధర్మాన్ని మోసం చేస్తూ, హేళన చేస్తూ అగౌరవపరుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.